నా ప్రేమైన సహోదరులారా మరియు సహోదరిమణులారా, ఈ రమదాన్ నెలలో చాలామంది ఆడవారైనా మగవారైనా ఉపవాసం ఉంటున్నారు, రంజాన్ యొక్క ఘనత తెలుసుకుంటున్నారు, ఉపవాసం ఉంటున్నారు, సరేనా? కానీ కొందరు ఉపవాసం ఉండలేరు, వారి పరిస్థితి ఎలా? అయితే దాని గురించే నేను ఈ వీడియోలో చెప్తాను. మొత్తం 5 వ్యక్తులు ఉన్నారండి, 5గురు వ్యక్తులు ఉన్నారు. వారికి ఉపవాసం ఉండకపోయినా వారికి ఎలాంటి తప్పు లేదు, వారికి రోజా మాఫ్ ఉంది, ఉపవాసం వారికి మాఫ్ ఉంది, వారు ఉండకపోయినా ఎలాంటి శిక్ష అనేది వారికి ఉండదు. 5గురు వ్యక్తులు ఉన్నారు, వారు ఎవరో తెలుసుకుందాం. మొట్టమొదటగా ప్రెగ్నెన్సీతో ఉన్న ఆడవారు, గర్భంతో ఉన్న ఆడవారు, వారికి ఉపవాసం, వారు ఉపవాసం ఉండకపోయినా ఎలాంటి తప్పు లేదు, సరేనా? ఒకవేళ డాక్టర్స్ వారికి సలహా ఇచ్చినట్లయితే కనుక మీరు ఈ విధంగా రోజా ఉపవాసం ఉండినట్లయితే మీకు ఈ ప్రాబ్లం వస్తుంది, ఈ యొక్క డిజీజ్ వస్తుంది అని ఈ విధంగా చెప్పినట్లయితే వారు ఉండకూడదు, సరేనా? వారు ఉండకపోయినా ఎలాంటి తప్పు లేదు. కానీ ఒకవేళ వారికి డాక్టర్స్ సలహా ఇచ్చినట్లయితే మీరు ఉపవాసం ఉండవచ్చు, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మీరు బేషరతుగా ఉండవచ్చు అని ఈ విధంగా వారికి సలహా ఇచ్చినట్లయితే వారు తప్పనిసరిగా ఉండాలి. చాలామంది ప్రెగ్నెన్సీతో ఉన్న ఆడవారు కూడా చాలామంది ఉంటారు. ఒకవేళ ప్రాబ్లం ఉండినట్లయితే వారు ఉండకపోయినా ఎలాంటి తప్పు లేదు, సరేనా? తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత డెలివరీ మొత్తం టోటల్ అయిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత కజా అనేది తప్పనిసరిగా చేయాలి. ఎన్నైతే పోయాయో అవన్నీ కూడా మళ్ళీ తర్వాత కజా అనేది తప్పనిసరిగా చేయాలి. మరియు రెండవది యాత్రికుడు, ముసాఫిర్ అంటారు. యాత్రికుడు, యాత్ర చేసేవాడు, లేదంటే యాత్ర చేసే అమ్మాయి, మగవారైనా ఆడవారైనా ముసాఫిర్, వారికి కూడా ఉపవాసం ఉండకపోయినా వారికి ఎలాంటి తప్పు లేదు. ఒకవేళ సెహరీ చేసి వారు యాత్ర స్టార్ట్ చేస్తే కనుక వారు కంటిన్యూ చేయాలి, మధ్యలో వారు భంగం చేయకూడదు, విరగొట్టకూడదు, వారు మొత్తం కంటిన్యూ అనేది చేయాలి. ఒకవేళ సెహరీ చేసే ముందే వారు యాత్ర స్టార్ట్ చేసినట్లయితే కనుక, జర్నీ స్టార్ట్ చేసినట్లయితే కనుక వారు ముసాఫిర్ అనబడతారు, కాబట్టి వారికి మాఫ్ ఉంది. ఒకవేళ వారికి సహూలత్ ఉంటే కనుక తప్పనిసరిగా రోజా అనేది ఉండాలి, సరేనా? తర్వాత ఒకవేళ వారికి ఎన్నైతే పోయాయో, ఆ యాత్ర సమయంలో ఎన్నైతే రోజాలు పోయాయో అవన్నీ కూడా మళ్ళీ యాత్ర కంప్లీట్ అయిన తర్వాత ఖజా అనేది తప్పనిసరిగా చేయాలి, సరేనా? మూడోది పాలు త్రాగించే ఆడవారు, సరేనా? కొంతమంది ఎలా ఉంటారంటే పిల్లలు వారు కేవలం తల్లి యొక్క పాలు మాత్రమే త్రాగుతారు, బయట సెర్లక్ లాంటిది, సరేనా, అగ్గు అవి ఏది కూడా వారు తాగరు, తినరు, కేవలం తల్లి యొక్క పాలు మాత్రమే త్రాగుతుంటారు. అయితే అలాంటి ఆడవారికి కూడా ఈ ఉపవాసం అనేది వారికి మాఫ్ ఉంది, సరేనా? మరియు నాలుగోది చాలా అనారోగ్యంతో ఉన్నవారు, ఆడవారైనా మగవారైనా చాలా అనారోగ్యం. ఆ వ్యాధి ఎలాంటి వ్యాధి అంటే ఒకవేళ వారు ఉపవాసం ఉండినట్లయితే ఆ వ్యాధి అనేది, ఆ యొక్క డిజీజ్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. అలాంటి వ్యాధి ఉండినట్లయితే కనుక వారికి కూడా ఉపవాసం మాఫ్ ఉంది. ఒకవేళ చిన్న చిన్న అనారోగ్యంతో ఉన్నారు కానీ ఒక చిన్న చిన్న నొప్పి, కాళ్ళు నొప్పి పెడుతున్నాయి, చేతులు నొప్పి పెడుతున్నాయి, తల నొప్పి పెడుతుంది, ఏదో చిన్న చిన్న ఉంటాయి కదా, ఆ చిన్న చిన్న నొప్పులు పెడితే, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తే వారు తప్పనిసరిగా ఉండాలి, అలాంటికి మాఫ్ లేదు. కానీ పెద్ద వ్యాధి, సరేనా, పెద్ద వ్యాధి ఒకవేళ వారు ఉపవాసం ఉండినట్లయితే వారికి ఆ వ్యాధి అనేది ఇంకా ఎక్కువ అవుతుంది, వారికి ఇంకా ప్రాబ్లం అవుతుంది, అలాంటి వారికి మాత్రమే ఉపవాసం మాఫ్ ఉంది, సరేనా. తర్వాత ఆరోగ్యం మంచిగా అయిన తర్వాత, క్యూర్ అయిన తర్వాత తప్పనిసరిగా ఖజా అనేది చేయాలి, సరేనా. మరియు ఐదవది, ఋతుక్రమంలో ఉన్న స్త్రీ, పీరియడ్స్లో ఉన్న స్త్రీ, వారికి కూడా ఉపవాసం మాఫే కాదు, వారు ఆ సమయంలో ఉండనే ఉండకూడదు. వారు ఒకవేళ ఉండినట్లయితే హరాంగా పరిగణించబడుతుంది, సరేనా. లేదు నేను ఈ సమయంలో ఉంటాను, నేను ఉండగలుగుతాను అన్నా కూడా వారు ఉండద్దు, వారు ఉండకూడదు. ఇలాంటి టైంలో తప్పనిసరిగా ఉండకూడదు, సరేనా. పీరియడ్స్లో ఉన్న స్త్రీ. తర్వాత మొత్తం టైం అయిపోయింది, ఆ యొక్క పీరియడ్స్ టైం మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఆ తర్వాత ఆడవారు తప్పనిసరిగా ఖజా అనేది చేయాలి. ఎన్నైతే పోయాయో అవన్నీ కూడా ఖజా అనేది తప్పనిసరిగా చేయాలి. అయితే మిత్రులారా, ఈ 5 వ్యక్తులు ఉన్నారు, వీరికి ఉపవాసం అనేది మాఫ్ ఉంది, ఎలాంటి శిక్ష లేదు. కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీకు ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను దానికి మళ్ళీ క్లారిఫై అనేది ఇస్తాను, సరేనా. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, సరేనా. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.